ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pwankalyan పుట్టినరోజు సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ట్విట్టర్ సహా సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి.
janasena party అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల pwankalyan పుట్టినరోజు వేడుకలను జలదంకి మండలంలోని చిన్నక్రాక గ్రామంలో రామ్మూర్తి రమేష్ ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా pwankalyan పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన ఉదయగిరి ఇన్ఛార్జ్ కాశీరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేదలు, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలబడి pwankalyan ఆ దిశగానే సేవలందిస్తున్నారన్నారు. సినిమాల ద్వారా వచ్చిన తన రెమ్యునరేషన్ కూడా కౌలు రైతులకు అందజేసిన గొప్ప మనసున్న మారాజు pwankalyan అని కొనియాడారు.
గోగినేని కాశీరావు, ఉదయగిరి నియోజకవర్గం janasena party. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి like just deputy chief minister Shri Pawan Kalyan గారు జన్మదిన సందర్భంగా మన జలదంకి మండలం, ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం చిన్నక్రాక గ్రామనందు మన రామ్మూర్తి అండ్ మన రమేష్ వీళ్ళ ఆధ్వర్యంలో ఇంతమంది జన సైనికులు, పెద్దలు ఇక్కడ గుమిగూడడం, ఆయన జన్మదిన సందర్భ లైక్ వేడుకని ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది నాకు. అందులో నేను ఇక్కడ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలానే రాబోయే రోజుల్లో మన పార్టీని, janasena party మన ఉనికిని కాపాడుకుంటూనే మన పార్టీని గ్రామ గ్రామాన ప్రతి వార్డు నుంచి బలోపేతం చేసుకుంటూ మన నవ సమాజ నిర్మాణానికి ఎలా పాటుపడాలో కళ్యాణ్ గారు ఆయన ఎంత పాటుపడుతున్నారో మన దాంట్లో మనం అట్లీస్ట్ ఒక 1% అయినా ఆయన ఉండే థాట్ ప్రాసెస్ ఆయన దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఆయన గురించి చెప్తూ ఉంటే అరే ఒక ఈ భూమిలో అంటే పొగడ్డానికి కాదు, అట్లీస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి ఈ రాష్ట్రంలో కళ్యాణ్ గారిలాగా ఆలోచించే ఒక వ్యక్తి రేర్ పీస్ అంటాం కదా, సింగిల్ పీస్ అలాంటి క్యాండిడేట్ నాకు కనిపించారు. సో ఆయనలో మనం 1% కూడా ఆలోచించగలిగితే మనము మన సమాజం ఎంతో రకాలుగా ఎన్నో విధాలుగా I think మార్పు చెందుద్ది ఫ్యూచర్లో. ఇదేదో జస్ట్ నేను హోల్ హార్టెడ్గా చెప్తున్నానండి. నేను ఆయన్ని త్రికరణ శుద్ధిగా నేను ఫాలో అవుతాను. అలాగే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఏమీ ఆశించకుండా, ఒక రూపాయి ఆశించకుండా జనానికి ఏదో చేయాలి, మన సమాజానికి, మన ఊరికి, మన గ్రామానికి ఏదైనా చేయాలని ఒక థాట్ ప్రాసెస్ వచ్చిన వాళ్ళందరూ. సో మీ అందరి తరపున pwankalyan గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో లైక్ చేసుకోవాలని చెప్పేసి ఆయన ఇంకో 100 years బతకాలి, మన సమాజానికి, మన స్టేట్.